BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పంట పొలాలకు బిందెలతో నీరు పోస్తున్న మహిళలు. ట్రాన్స్ఫార్మర్ పాడై కరెంట్ లేక వరి నారు ఎండిపోతున్న బిందెలతో నీళ్లు పోస్తున్న రైతులు. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రంగధామునిపల్లిలోని గ్రామ పంచాయతీ ఆఫీస్ ముందున్న ట్రాన్స్ఫార్మర్ పాడై కరెంటు లేక ఎండిపోతున్న పంట వరి నారు ఎండిపోకుండా బిందెలతో నీళ్లు పోస్తున్న రైతులు. పది రోజులైనా ట్రాన్స్ఫార్మర్కు మరమ్మతులు చేయకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్న రైతులు.
అందిందా? నేను వేరే బెండలు అడిగి పెట్టిన.
పోయించినావు మొత్తం మీద. ఆపు ఆపు, ఒక్క రెండు నిమిషాలు ఆపిపోయినావు నీ ఫోటో తీసుకున్నావు.
పదిహేను రోజులు అవుతున్నది నార్లు పోసి బిలుకురే నీళ్లు లేవు. బిందెలతోటి మోసుకుంటున్నాం. నీళ్లు ఉన్నాయి గాని కరెంటు దిక్కు లేదు. కరెంటు గురించి మాకు ఏ దత్తుడు ఏ నాయకుడు ఎవ్వరు కూడా మాకు సాయం చేస్తలేరు.
నార్లు ఎండిపోతాను నార్లు ఎండిపోతాను.
మా పరిస్థితి ఏంది? నార్లు ఎండిపోతున్నాయి. ఇప్పుడు మాకు ఈ నార్లు ఎండిపోయినాక ఇప్పుడు ఇవి పొట్ట మా పొట్ట దెబ్బ కొట్టే పవిత్రం అయిపోతున్నది. మాకు ఏ లోకం ఏ నరుడు కూడా మాకు ఏ నాయకుడు కూడా మాకు సాయం చేస్తలేరు.
పొలం కాలిపోయిందని.
ఇరవై ఐదు మంది కరెంట్లు ఎండిపోతున్నాయి. మేము చెప్తే కరెంట్ వాళ్ళు కూడా మీ వాళ్ళు కూడా ఎవరు కూడా పట్టించుకుంటారు, ఎవరు కూడా చెప్తలేరు.
అంతకుముందు ఎప్పుడైనా పట్టించుకున్నారు.
అంత ముందుకు జల్దిన మనకు అది ఏదైనా కానీ కరెంట్ మాకు చేసేటోళ్ళు ఇప్పుడు ఎవరు కూడా మాకు పట్టింపు మాకు చేస్తలేరు. మేము రోజు ఐదుగురు మనుషులు నాలుగు నీళ్లు పోసుకుంటాం, మేము నాలుగు దక్కించుకుంటున్నాం. దయచేసి మాకు మాకు ఎమ్మెల్యే సార్ మాకు దయచేసి మాకు జల్దిన మాకు కరెంటు మాకు ట్రాన్స్ఫర్ ఇవ్వగలరు.
ఎమ్మెల్యే.
నీళ్లు మోసుడు కైకిల్లో పెట్టి నార్లు ఎండిపోయినాక ఎట్లే మాకు నోట్లకి అయితే టైం అయింది. మాకు.